హలో, కాంగ్రెస్ ప్రభుత్వం వారు నియోజకవర్గానికి 3500 మందికి స్థలం ఉన్న వారికి 5 లక్షలు ఆర్థిక సహాయం చేస్తామని అంటున్నారు. మరి స్థలం ఉన్న వారికి 5 లక్షలు గవర్నమెంట్ ఆర్థిక సహాయం చేస్తుంది. ఓకే, మొత్తం స్థలమే లేని వారు ఎప్పటికీ కిరాయి ఇంట్లోనే ఉండాలా? ఎలాగ మా పని ఎలా చేస్తుంది గవర్నమెంట్ ఇల్లు లేని వాళ్ళకి? పైగా 3500 మందికి ఇస్తామంటున్నారు. అంతకన్నా ఎక్కువ ఉంటే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకు కూడా ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు లేని వారు కోరుకుంటున్నారు. ప్రభుత్వం వారు ఇల్లు లేని వారికి, స్థలం లేని వారికి, స్థలం ఉన్న వారికి 5 లక్షలు చేస్తున్నారు. స్థలం లేని వారికి మరి స్థలం కొని విడివిడిగా ఎవరికి వారికి విడివిడిగా ఇల్లు కట్టిస్తారా, లేకపోతే అపార్ట్మెంట్ కింద కట్టిస్తారో ఏమిటో కూడా ప్రభుత్వం వారు మరొకసారి ఆలోచించి ప్రకటన చేస్తే బాగుంటుందని ఇల్లు లేని వారు ఆలోచించుకుంటున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బాగుంటుందని కూడా అనుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.